ఇది చాలా గర్వించదగ్గ విషయం సార్. నారా లోకేష్ గారు ఈ విధంగా స్పందిస్తారని మేమైతే అనుకోలేదు, కానీ కానీ మేము అనుకుంది రాంగ్ సార్. చాలా బాగా స్పందించారు. ఒక మెసేజ్ పైన ఒక హాఫ్ అన్ అవర్లో స్పందించి బోర్డు వారికి ఇన్స్ట్రక్షన్స్ తగ్గ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి జీవో కూడా ఇచ్చేశారు సార్. ఆ జీవోను ఆధారంగా తీసుకొని బోర్డు వారు కూడా మాకు ఫైవ్ సబ్జెక్ట్స్లోనూ మార్క్స్ వేసి మాకు ఎలిజిబుల్ చేశారు సార్. ఆ మార్క్ లిస్ట్ తీసుకొనేసి మేము ఐఐటి మెడ్రాస్కు అప్లోడ్ చేశాం సార్. వెంటనే మాకు థర్డ్ రౌండ్లో మాకు సీట్ అలాట్మెంట్ చేశారు సార్. కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం సార్ ఈరోజు.
సో ఇంత మెరిట్ మీరు తెలియని సబ్జెక్ట్ కూడా రాయాలి, రాసి దానికి మార్కులు అంటే అసలు ఇదంతా అయ్యే పనే అనుకున్నారా సార్? ఇది ఇదంతా జరుగుద్ది సంభవమే అనుకున్నారా?
సార్ అస్సలు మేము ఇది ఈ విధంగా మాకు మళ్ళీ సీట్ వస్తుంది అని అయితే మేము అయితే కూడా అనుకోలేదు సార్. మేమైతే ఆశలు వదిలేసుకున్నాము. ఈ ఫోర్ సబ్జెక్ట్స్ అనేది మేము యాక్సెప్ట్ చేయమని చెప్పి ఐఐటి వాళ్ళు ఎప్పుడైతే అన్నారో అప్పుడు నిజంగా అయితే మాకు ఇంకా సీట్ రాదు అనేసి మేము అనుకొని వదిలేసుకున్నాం సార్. అయితే మేము సార్కి మెసేజ్ పెట్టి సార్ స్పందించడం వలన మాకు మళ్ళీ సీట్ వచ్చిందంటే నిజంగా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్.
సో మీరు లోకేష్ గారిని కలిసారు నాన్న, లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఎలా మాట్లాడారు మీతో? ఆయన ఇంటరాక్ట్ అయిన విధానం ఏంటి? మీ అందరికీ ఆయన భరోసా ఇచ్చారా, ధైర్యం చెప్పారా?
చాలా ధైర్యం చెప్పారు సార్. బాగా చదువుకొని ఇక్కడికే వచ్చి మన రాష్ట్రానికి మంచి జాబ్ చేయాలి.
మీతో ఏం మాట్లాడారు? సో ఈరోజు చదువు.